కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో సాయంత్రం 7 గంటల సమయంలో ఆదోని పట్టణం మహల్ దగ్గర రాబోయే ఎన్నికల సందర్భంగా ఓటర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలన్న అవగాహన ఏర్పరుస్తూ ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ తమ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలని, లేకపోతే వారు ఓటు హక్కు వినియోగించుకోకపోతే చనిపోయినట్టే లెక్క అంటూ ఓటు అనేది ప్రజాస్వామ్యంలో చాలా విలువైనది, ఎలాంటి భయాలు లేకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆదోని డీఎస్పీ సూర్యనారాయణ తెలియజేశారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి, వాటిని ఉల్లంఘించడం వల్ల జరిగే పరిణామాల గురించి కూడా ప్రజలకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ఆదోని పట్టణం municipal commissioner Ramachandra Reddy, NCC team incharge Anupama మరియు సెక్టార్ ఆఫీసర్ ప్రతాప్ రెడ్డి, BLO పట్టణ ప్రజలు, టూటౌన్ సిఐ తదితరులు పాల్గొన్నారు.
దేశం అంతా చాలా మంది ఉంటారు. మీరు పేపర్లో చదివితే ఒక ఓటు తేడాతో ఓడిపోయినారు అని, అంటే ఆ ఓటు విలువ, మీ ఓటు విలువ ఉందనే లేదని ఉంటుంది కదా. అందుకని ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరి ఓటుకు చాలా విలువ ఉంది. ఆ విలువ మీ హక్కును ఎట్టి పరిస్థితుల్లో కోల్పోరాదు. చాలా మంది పల్లెల్లో 100 సంవత్సరాలు, 110 సంవత్సరాలు ముసలోళ్ళు కూడా ఓటు వేయకపోతే చాలా బాధపడుతుంటారు. వాళ్ళు తీసుకుపోతే ఖచ్చితంగా ఓటు వేయాల్సిందే. ఎందుకంటే ఓటు వేయకపోతే చనిపోయినట్లు లెక్కని వాళ్ళు భావిస్తుంటారు. ఓటు లిస్టులో ఓటు వేయకపోతే ఓటు ఉండి చనిపోయినట్లు లెక్క. అట్లా కాకుండా కానీ ప్రతి ఒక్కరు హక్కుగా భావించి మనమంతా కూడా ప్రజాస్వామ్యంలో ఓటు వేయాలి.
ప్రజల కొరకు ప్రజల ద్వారానే ఎన్నుకోబడి పరిపాలిస్తూ ఉండడం అంటే మనమందరం వివిధ రకాలైన వృత్తుల్లో రకరకాల జాబ్స్లో ఉంటాం కాబట్టి మనమే ఒక లీడర్ని ఎన్నుకొని ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మన పరిపాలన మనం సాగించుకుంటూ ఉంటాం. అలా సాగించాలన్నప్పుడు.